Hello friends, welcome to Tasty and Simple Cooks. ఈరోజు బాయిల్డ్ ఎగ్స్తో ఒక tasty రెసిపీ చూద్దాము. అందరికీ నచ్చేటువంటి కోడిగుడ్డు వెల్లుల్లి కారం చాలా సింపుల్గా చేసేద్దాం. కావాల్సినటువంటి పదార్థాలు: నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. మీడియం సైజు ఉంటే రెండు తీసేసుకోవచ్చు. చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్స్ కారము, రుచికి సరిపడా ఉప్పు, రెండు రెమ్మల కొత్తిమీర తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఎగ్స్ని డ్రాప్ చేసుకోవాలి. ఇలా ముందుగా ఎగ్స్ని ఫ్రై చేసుకోవడం వలన రుచితో పాటు ఎగ్స్ స్మెల్ రాకుండా ఉంటాయి మరియు ఎక్కువ టైం నిల్వ చేసుకోవచ్చు. ఎగ్స్ని మెల్లిగా కదుపుతూ లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఇలాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర మరియు కచ్చా పచ్చా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయ ముద్దను కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయను కూడా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోనివ్వకూడదు. ఈ రెసిపీ మొత్తం స్టవ్ సిమ్లోనే పెట్టుకుని చేసుకోవాలి. చూడండి, వెల్లుల్లిపాయ కూడా చాలా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు కారం, పసుపు మరియు ధనియాల పొడి అన్నీ కలిపి ఒకేసారి యాడ్ చేసుకోవచ్చు. ఇలా వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ కన్నా ఎక్కువ స్టవ్ ఆన్ చేసి ఫ్రై చేస్తే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. చివరగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ ఇలా ఎగ్స్లా కాకుండా ఆఫ్ కట్ చేసుకునే వాళ్ళు కట్ చేసుకున్నాక సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. అలా ఇష్టం లేని వాళ్ళు ఈ స్టేజ్లోనే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేశాక రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. రెడీ. ఎంతో కమ్మగా ఉండేటువంటి కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ. ఇప్పుడు దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you. ఎంతో కమ్మగా ఉండే కోడిగుడ్డు కారం రెడీ.